కీర్తి అండి. నేను దుష్యంత్ రెడ్డి గారి వైఫ్ని. రీసెంట్గానే ఆయన చనిపోయారు. ఆయన బ్రతుకుండగానే వాళ్ళని పిలిచి స్టార్ట్ చేయబోతుండగానే వాళ్ళని పిలిచి హెచ్చరించారు, ఇది ప్రీ అర్బన్ జోన్, ఇక్కడ మీరు పెట్టడానికి వీలు లేదు అని. అయినా కూడా అప్పుడు విన్నారు. ఈయన చనిపోయిన 2-3 రోజులకే వాళ్ళు ప్లాంట్ స్టార్ట్ చేసేసారు. మేము ఆల్రెడీ ఒకరితో చెప్పిపించాము, వాళ్ళు వినటం లేదు. ఇది ప్రీ అర్బన్ జోను, పక్కకే పురవిధ వెంచర్ ఉంది, which is completely residential. ఇక్కడ మేము వరి పండిస్తాము, వేరే కూరగాయలు పండిస్తాము, మేము వచ్చి ఉంటుంటాము. పక్కకే చంద్రాయనగూడ ఊరుంది. ఆ ఊరి ప్రజలకి వాళ్ళ ఆరోగ్యాలకు కూడా మంచిది కాదు ఇది. ఎందుకు పక్కకే ఆనుకోనే ఉంది. ఆ వెంచర్ వాళ్ళు చేస్తున్న ప్లాంట్ పక్కకే రోడ్డు కూడా, ఒక ఊరికి రోడ్డు కూడా ఉంది. ఆ రోడ్డు మీద వెళ్ళే వెహికల్స్ వాళ్ళకి కూడా ఇబ్బంది జరుగుతుంది. సో మా రిక్వెస్ట్ అండి, మేము ఆల్రెడీ అందరికీ ఇన్ఫార్మ్ చేశాము. మేము మళ్ళీ కూడా మీడియా ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆ ప్లాంట్ తీపియాలి అనేసి.
మా ఫామ్ హౌస్ పక్కన అదే సర్వే నెంబర్ 1435లో ఇది పెరి అర్బన్ జోన్ కిందికి వస్తుంది. వాళ్ళు మన చంద్రాయగూడెంకి సంబంధించిన ముగ్గురు వ్యక్తులు ఆర్ఎంసి ప్లాంట్ నిర్మిస్తున్నారు. రీసెంట్ గా మా farm house owner Dushyanth Reddy గారు మరణించిండ్రు. ఆయన ఉన్నప్పుడు వాళ్ళని పిలిచి కూడా చెప్పిండు, పెట్టొద్దు, ఇది ఊరి ప్రజలకు కూడా ఇబ్బంది అవుతుంది, ఇది ఆర్ఎంసీ ప్లాంట్ వలన చాలా పొల్యూషన్ వస్తుంది, పొలాలు ఖరాబ్ అవుతాయి, మనుషుల ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి అని చెప్పిండు. అప్పుడు వాళ్ళు గమనున్నారు. ఈ దుష్యంత్ రెడ్డి గారు చనిపోయిన 1 వీకే వాళ్ళు లీజ్ డీడ్ డెవలప్ చేసుకుని మళ్ళా ఆర్ఎంసీ కూడా ప్లాంట్ తయారు చేస్తున్నారు. దీనికి సంబంధించి మేము కన్సర్న్డ్ అధికారులు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మన ఎంఆర్ఓ గారికి కానీ, పొల్యూషన్ బోర్డు కంట్రోల్ బోర్డు కానీ ఆన్లైన్ కంప్లైంట్ చేసినాము, ప్లస్ మాన్యువల్ కంప్లైంట్ కూడా చేసినాం. మేము దీంట్లో తగు న్యాయం చేయాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. స్థానిక అధికారులకు కూడా మేము పర్సనల్గా పోయి చెప్పడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా పర్సనల్ గా పోయి మేము ఇన్ఫర్మేషన్ చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా సంబంధిత పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ప్లస్ మన రెవెన్యూ ఆఫీసర్స్ కూడా ఫోన్ చేసి మా ముందరనే చెప్పడం జరిగింది, ఆపేయాలి, ఇమీడియట్ గా ఆపేయాలని చెప్పని. అయినా వాళ్ళు ఆపకుండా ఇంకా పని కంటిన్యూ చేస్తా ఉన్నారు.
అదే వీళ్ళు మన పశ్చిమన ఏ వీళ్ళు ఇంజనీర్లు ఆ టిప్పర్లు ఉన్నాయి ఆయన.
యాదిరెడ్డి గారా? అదే యాదిరెడ్డి అంటే రఘునాథ్ ఏమో, రఘునాథ్.
గుండుబావి.